డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో బ్రిటిష్ కాలం నాటి రికార్డుల ఆధారంగా కాల్వలు, డ్రైనేజీల సరిహద్దులను గుర్తించే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ప్రారంభించారు. బ్రిటిష్ పాలనా కాలంలో సర్ ఆర్థర్ కాటన్ రూపొందించిన మాస్టర్ ప్లాన్ ఆధారంగా సేకరించిన భూములు ప్రస్తుతం రికార్డుల ప్రకారం లభ్యం కాకపోవడంతో ఆ భూ సరిహద్దులను గుర్తించేందుకు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా కార్యక్రమాన్ని.
విజయ్ కొంచెం పైకి లేపు.
media మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు AndhraPradesh రాష్ట్ర ఇరిగేషన్ చరిత్రలోనే కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు సహకారంతో అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన పంట కాలువలు, అన్ని ప్రధాన డ్రైనేజీలు ఈ యొక్క ఆనాడు బ్రిటిష్ వారి కాలంలో సర్ ఆర్థర్ కాటన్ గారు ఏదైతే కాలువలకి, డ్రైన్లకి భూసేకరణ చేసి, ల్యాండ్ ఎక్విజిషన్ చేసి
టోటల్ మన జిల్లాలో కెనాల్స్ నెట్వర్క్ ఒక ఆరు వందల కిలోమీటర్లు ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ పన్నెండు వందల కిలోమీటర్లు మనకి బండ్స్ ఉన్నాయి, కెనాల్ బండ్స్. డ్రైన్స్ ఒక పన్నెండు వందల కిలోమీటర్లు ఉన్నాయి, అంటే రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు డ్రైన్ బండ్స్ ఉన్నాయి. సో ఇందులో దగ్గర దగ్గర మనకి హ్యాబిటేషన్స్ చుట్టుపక్కల, అంటే అమలాపురం సరౌండింగ్ ఏరియాస్ లో, పెరి అర్బన్ ఏరియాస్ లో, హ్యాబిటేషన్ ఏరియాస్ లోనే వీటి యొక్క ఎంక్రోచ్మెంట్ జరుగుతాయి. సో మధ్య మధ్యలో ఏరియాస్ లో కొంచెం ఫ్రీగానే ఉంటాయి. So majority of the aspect Amalapuram చుట్టూ ఉన్న దాంట్లో ఇనిషియేట్ చేసాము ఈ project, support from honourable M L A. So ఆయన ఇనిషియేటివ్ తీసుకున్నారు. డెఫినెట్ గా is very particular about this. So దీన్ని డెఫినెట్ గా ఒక ఫోర్ మంత్స్ టైంలో గ్యాప్ లో దీన్ని ముందుకు తీసుకెళ్లి total drains and total canals యొక్క లెంత్స్ లో సర్వే చేయబడతాము. సర్వే చేసినంత మాత్రాన it doesn't mean that ఉన్న వాళ్ళని ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ ఏం చేయట్లేదు. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టుగా ఓన్లీ ఆ బౌండరీ అనేది ఫిక్స్ చేస్తాం. ఫిక్స్ చేసి ఎవ్రీ హండ్రెడ్ మీటర్స్ కి ఒక పిల్లర్ దాంట్లో పోస్ట్ చేస్తున్నాము. అది ఒక six feet, four feet, nine feet pole ఉంటుంది.
nine feet కిందకి కిందకి నైన్, పైకి ఫోర్.
అందులో కిందికి ఒక ఫోర్ ఫీట్ ఉంటుంది, సిక్స్ ఫీట్ పైకి ఫోర్ అవుతుంది. సో ఫోర్ ఫీట్ పైకి ఉంటుంది. సో దాని మీద ఇయర్ మార్క్ చేసి పెడతాము. So this will be the boundary for this canal or drain అని చెప్పేసి. సో దాన్ని దాటి కొత్తగా ఎవరు రావద్దు. అండ్ ఎవరైతే ఆల్రెడీ ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకున్నాము. ఎన్ని కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి, ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నారు, ఎన్ని స్టాచ్యూస్ ఉన్నాయి ఆ ప్లేసెస్లో, వాటిని మెల్లగా కన్సర్న్ ఏరియాలో ఆ కన్సర్న్ పంచాయతీస్తో మాట్లాడి దాన్ని రీప్లేస్ చేయడం.